తిట్టడం వాళ్ళ జన్మ హక్కు. ఎందుకంటే ఒక్కరు హిందుత్వం నుంచి వెళ్ళిపోతే స్వామి వివేకానంద ఏం చెప్పారు?
హ్మ్.
మనలోంచి ఒకడు వెళ్ళిపోయినట్టు మాత్రమే కాదు, మనకు కొత్త శత్రువు పెరిగినట్టు అని చెప్పారు.
హ్మ్.
అవునా? ఏం చేస్తున్నాం? జనాన్ని నిద్రలేపుతున్నాం, హిందువుల్ని మనం నిద్రలేపుతున్నాం.
అవును.
అలా నిద్ర లేపితే పాపం వాళ్ళకి ఇబ్బంది కదా.
హ్మ్.
ఎవరికి ఇబ్బంది? ఆ వ్యాపారం పోద్ది కదా, ఓ కస్టమర్ తగ్గిపోతాడు కదా.
అవునవును. అవును.
వాళ్ళు బతికేది దశం భాగాల మీద, అవునా?
అవును.
ఇప్పుడు మనం చూస్తున్నాం, చిన్నప్పుడు చిట్టిబాబును పాస్టర్ ఉండేవాడు మా ఊళ్ళో. అతను సైకిల్ మీదే తిరిగేవాడు. కొన్నాళ్ళు మా షాపులో అద్దెకుండేవాడు, ఏదో చెప్పు షాపు ఏదో పెట్టుకుని. తర్వాత ఆయన సైకిల్ మీద తిరగడమే మాకు తెలుసు.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో ఇంకొక అతను వచ్చాడు.
హ్మ్.
అతను కూడా తెల్ల బట్టలు వేసుకుని ఓ చారలదే ఓ సైడ్ సన్ చేసుకుని అయ్యగారు అని తిరిగేవాడు.
హ్మ్.
ఇలా సైకిల్ మీద తిరిగే పాస్టర్లు మాత్రమే చూసాం మనం.
హ్మ్.
ఇప్పుడు సైకిల్ లేదుగా, అవునా?
ఆ! అవును. అవును.
అయితే మోటార్ సైకిల్ లేకపోతే నాలుగు చక్రాలు.
అవును. అవును.
ఏ అప్పుడు తెల్ల బట్టలు పైన కింద కూడా వేసుకునేవారు.
హ్మ్.
ఇప్పుడు అంతా సూటు కోటు హ్యాటు బూటుయే కదా.
అవును.
నేను ఇదే క్వశ్చన్ అడిగితే అతను ఎవరో అతను సహజ సిద్ధమైనటువంటి అతని పుస్తకంలో ఉన్న భాషను వాడేశాడు, బూతులు అయ్యి.
హ్మ్.
మరి మనం ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
ఇంక బ్లాక్ చేసామనుకోండి బూతులు పడలేక.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికే అడిగాను అతన్ని, బాబు ఎప్పుడు మీరేనా సూట్లు కోట్లు హ్యాట్లు బూట్లును?
హ్మ్. హ్మ్.
టవల్ రెండు వేల సంవత్సరాల నుంచి టవల్తో ఉన్నాడు ఆయన. ఎవరు? వాళ్ళ దేవుడు.
అవును.
వాళ్ళ దేవుడు ఎప్పుడూ టవలేనా?
హ్మ్.
దశం భాగాలు తింటున్నారు కదా, మీ మీ దేవుడికి ఒక్క మంచి షార్టో మంచి డ్రెస్సో ఏదైనా వేయచ్చు కదా, మీరు టిప్ టాప్గా ఉంటారు కదా నాగరికుల్లాగా, డ్రెస్ వేయచ్చు కదా, ఎప్పుడూ ఆ టవలేనా అని అడిగాను.
హ్మ్.
మళ్ళీ బూతులు. ఏం చేస్తాం మరి, సమాధానం లేనప్పుడు బూతులు వస్తుంటాయి. ఇప్పుడు అదే మనం ఉన్నాం అనుకో, ఇగో మనం ఎలా వ్యాన్లో వెళ్ళిపోతున్నాం, నేను బైక్ మీద వెళ్ళిపోయాం, రైల్లో వెళ్ళిపోయాం, బస్సులో పోయాం, ఎక్కడికైనా పోతాం. మనకి ఇది ఉండాల్సిన కంపల్సరీ ఏం లేదు.
అవును.
ఇదిగో మన డ్రెస్ ఫిక్స్డ్ ఇదే, మూడు వందల చొక్కా నూట యాభై రూపాయల లుంగి అంతే.
అవును. అవును.
మరి వాళ్ళకి అలా లేదు కదా.
అవును.
వాళ్ళ దేవుడేమో పూర్గా ఉంటాడు పాపం, వాళ్ళేమో రిచ్గా ఉంటారు.
అవును.
అదే మనకి చూస్తే పరిస్థితి ఏంటి?
హ్మ్.
మన వెంకటేశ్వర స్వామిని చూడు, రాముని చూడు, కృష్ణుని చూడు, ఇంక ఏ హనుమంతుని చూడు, శివుని చూడు, ఎవరు చూడు, చక్కగా నాగాభరణ
హ్మ్.
లేకపోతేనేమో కస్తూరి తిలకం లలాట పతలే, ఇలా అన్ని ఆభరణాలతో కిరీటాలతో మంచి వస్త్రాలతో రిచ్గా ఉంటారు మన గాడ్లు. భక్తులు సింపుల్గా ఉంటారు, దేవుళ్ళు రిచ్గా ఉంటారు.
అవునవును.
అక్కడేంటి ఆపోజిట్, అవునా కదా? ఇక్కడేమో వ్యాపారం చేసేవాళ్ళు ఏమో రిచ్గా ఉంటారు, పాప ఆ వస్తువు ఏదైతే ఉందో బలిపశువు రిచ్నెస్ ఉండదు.
హ్మ్.
ఏం పాపం చేశాడు ఆయన? ఆయన కూడా మంచి డ్రెస్ కుట్టించచ్చు కదా. ఇలా అడిగామనుకో మళ్ళీ బూతులు.
హ్మ్.
ఏ క్వశ్చన్ అయితే పాపం బూతులు.
<chuckles>
తిరుపతిలో పిచ్చేవాడు ఉంది, పిహెచ్డి అని చెప్పుకుంటుంది, ఏదో పిచ్చి కవిత రాసింది నా మీద, అదో వీడియో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా ఆన్సర్ చెప్పాలి కానీ వీడియోలు పిచ్చి కవిత నేను రాయలేనా?
హ్మ్.
మేము రాయలేమా? అలా అంటే వస్తా మనకి పుంకాను పుంకాలుగా.
అవును.
అది సంగతయ్యా.
హ్మ్.
కాబట్టి మన ఎవరన్నా తిడుతున్నారు అంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు అని అర్థం.
హ్మ్. హ్మ్.
అదేందా? ఆడెవడో నిన్న కాక మొన్న లా కొడక మొదలెట్టమే,
హ్మ్.
ఏంటి మళ్ళీ ఏ లా కొడక, హిందూ లా కొడక అని మొదలెట్టాడు. అక్కడ కాదేదో హిందూ కానట్టు.
హ్మ్.
ఎప్పటికాడు సర్టిఫికెట్లు హిందువే మన దే మరి అంతే కదా నాన్న.
అవును.
మన దేశంలో క్రైస్తవులే లేరు కదా, మన దేశంలో అందరూ హిందువులే, అందరూ మన బంధువులే.
అవును. లేదు.
ఆ పాస్టరే కానీ విశ్వాసే కానీ మరోడికి టైట్లే ఏదైనా కానీ అందరూ హిందువులే, అందరూ మన బంధువులే. ఏదో జంపై కంపయ్యారు తప్ప అందరూ మన వాళ్ళే. అది గుర్తు చేయడానికి మనం ఉన్నాం అంతే తప్ప మనం ద్వేషంతో వాళ్ళని వ్యతిరేకించట్లేదు. వాళ్ళు చేసే అకృత్యం, వాళ్ళు వెళ్ళే మార్గం దుర్మార్గం అని గుర్తు చేయడానికి మన ప్రయత్నం చేస్తున్నాం అంతే. అందరూ బాగుండాలని చెప్పేది. అందుకే లోకా సమస్త సుఖినో భవంతు. మా దేవుణ్ణి నమ్మపోయినా సరే నువ్వు బాగుండాలి, ఇది మన టైటిల్, ఇది మన బ్లెస్సింగ్.
హుహు. అవును.
కానీ వాళ్ళతో సమస్య ఏంటంటే మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు అంటే వ్యాపారం.
హ్మ్.
వ్యాపారానికి మనం వ్యతిరేకం, అవునా కాదా? భారత్ మాతాకి, గో మాతాకి, గోవిందా.
గోవిందా.